మినిమం కామన్ సెన్స్ లేదు. నిర్లక్ష్యం, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. ఇదా నిర్లక్ష్యం? ప్రాణాలు పోయిన తర్వాత నా మీరు చెలగాటం ఆడేది? ప్రాణాలు పోయిన తర్వాత నా ఒక్కొక్క ఎమ్మెల్యే, ఒక్కొక్క ఎంపీ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి మీకు ఇంత ఎక్స్గ్రేషియా ఇస్తా, మీకు అంత ఎక్స్గ్రేషియా ఇస్తా అని అధికార పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా అందరు పోయి మీకు ఏం కావాలి, ఏం చేయాలి అని అడుగుతారు. మనుషులేనా మీరు? అధికారులు ఏమైనా కళ్ళు మూసుకున్నారా? తెలివి లేదా అధికారులకు? ఏం చేస్తారు? గాడిదలు కాస్తున్నారా ఎమ్మెల్యేలు, ఎంపీలు? గాడిదలు కాస్తున్నారా కలెక్టర్లు? గాడిదలు కాస్తున్నారా రోడ్ అండ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు? గాడిదలు కాస్తున్నారా మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు? కొంచెం అయినా ప్రాణం పోయేది. ఏం కడుపు గడ్డం తింటారా, గడ్డం తింటున్నారా గాడిదలారా? కొంచెం కూడా సెన్స్ లేదు. మెయిన్ హైవేల ఇంత పెద్ద రోడ్డు దగ్గర ఈ గుంతలు ఉంటాయి. రాత్రి మీ అక్కల్లో, చెల్లెల్లో, అన్నలో, తమ్ముల్లో ప్రయాణం చేస్తూ ఈ డివైడర్ల గుద్దుకొని సత్తు తెలుస్తుందా మీకు? ఇడియట్ ఫెలోస్, ఒక్క అధికారి కూడా తెలివి లేదు. సన్యాసులు అధికారులు అందరూ కూడా. రాష్ట్రం మొత్తం అట్నే ఉన్నది. Not only Andhra Pradesh, Telangana, Andhra Pradesh అందరూ కూడా సన్యాసులై నిద్ర మత్తులో ఉంటున్నారు తప్ప ప్రజలకు న్యాయం చేద్దాం, అసలు సరైన ఫెసిలిటీస్ కల్పిద్దాం. నిన్న నెల్లూరు బస్ యాక్సిడెంట్ లో 50 మంది చనిపోయారు. Telangana లో 25 మంది చనిపోయారు. కేవలం నిర్లక్ష్యం, అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్లనే ప్రజల ప్రాణాలు పోతున్నాయి. ఇది కామన్ సెన్స్ లేదా? చూసుకోరా? అసలు రోడ్డు ఎక్కడ బాగుంది, ఏ రోడ్డు బాగలేదు? ఫైన్ చేయడానికి మాత్రం ఫోటోలు పట్టుకొని ఆ చెట్ల చాటుకు జాక్కొని ఫైన్ల మీద ఫైన్లు కొడుతుంటారు టిక్ టిక్ అని. మినిమం కామన్ సెన్స్ లేదా? బుద్ధి లేదా? జ్ఞానం లేదా? కడుపుకు అన్నం తింటలేరా మీరు అందరూ? ఆవేదనతో చెప్తున్నాను, ప్రాణం పోయేది, టైర్ పలిగింది, 80 స్పీడ్ లో టైర్ పలిగింది బాజాప్తుగా. ఆ సైడ్కి పెట్టి వచ్చి ఈ ఆవేదనతో మాట్లాడుతున్నాను. అధికారులారా లేండి, మిమ్మల్ని చెప్పుల్లో కొడతాం అందరు కూడా. ఎమ్మెల్యేలు కొడతాం, ఎంపీలు కొడతాం, మినిస్టర్లను కొడతాం, అధికారులను కొడతాం, చెప్పులతో కొడతాం. బాజాప్తా చెప్తున్నా, రేపటి నుంచి ప్రతి రోడ్డు మీద చేస్తా ఇట్లానే.